హాయ్ అండి, Nivanya kitchenకి స్వాగతం. ఈరోజు రెసిపీ మంచి దమ్ బిర్యానీ అండి. తక్కువ టైం ఉన్నప్పుడు బిర్యానీ ఎలా చేసుకోవాలి, ఎలా చేస్తే ఫాస్ట్గా అవుతుంది అనేసి ఈ వీడియోలో చూపిస్తానండి. నేను నా స్టైల్లో కూడా ఎలా చేసుకున్నానో చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ చికెన్ తీసుకొని మంచిగా వాష్ చేసుకుని అందులో అల్లం, కారం, పసుపు, రుచికి సరిపడా సాల్ట్, తర్వాత చికెన్ మసాలా, ధనియా పౌడర్, బిర్యానీ మసాలా, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఆయిల్, పెరుగు, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక కనీసం ఒక రెండు నిమిషాలైనా దీన్ని మంచిగా కలుపుకొని చూడండి, రెండు నిమిషాలు కలిపితే ఇంత మంచిగా అయిపోతుంది. ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకోండి. ఈలోపు ఏం చేద్దామంటే మనం బిర్యానీ రైస్ తీసుకొని వాటిని మంచిగా రెండుసార్లు వాష్ చేసుకొని సరిపడా వాటర్ వేసుకొని, అయితే ఫాస్ట్గా కావాలంటే ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. మంచిగా వాష్ చేసుకొని దానిలో బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, ఇలాచి పువ్వు, సాజీరా ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత ఇందులో కొత్తిమీర, కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, పచ్చిమిర్చి, ఆయిల్ ఇలా అన్నీ వేసుకొని దీన్ని ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకోండి. రైస్ మరి ఎక్కువ ఇరవై నిమిషాలు నానబెట్టుకు సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి చూడండి, ఒక పక్కన రైస్ పెట్టేసుకోండి. ఇంకొక స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో మనం అంటే బిర్యానీ ఎందులో చేయాలనుకుంటున్నామో ఆ కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం కలిపెట్టుకున్న చికెన్ అనేది కొంచెం అంటే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా చేస్తే ఏంటంటే ఎక్కువసేపు మనం మ్యాగ్నేట్ చేయకుండా టేస్ట్ మాత్రం సూపర్గా వస్తుందండి. ఫాస్ట్గా అయిపోవాలంటే ఇది టెక్నిక్, ఇలా చేసుకోండి. చూడండి, ఇటు సైడు రైస్ అనేది కుక్ అవుతుంది, ఇటు సైడ్ ఏమో చికెన్ కూడా కుక్ అయిపోతుంది కదా. ఇలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు చూడండి, ఒకసారి రైస్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిందని చూసుకోవాలి. సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మనం ఈ స్టవ్ పైన ఉన్న చికెన్లో వేసుకోవాలండి. ఇలా అయితే దమ్ ఎక్కువ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్లో దమ్ అయిపోతుందండి, ఫాస్ట్గా అయిపోతుంది. మనం రైస్ మనం గంజి వంపి ఎలా దమ్ పెట్టుకుంటామో అంతే టైం, అంత ఫాస్ట్గా అయిపోతుంది. మనకు తక్కువ టైం ఉన్నప్పుడు, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు, ఫాస్ట్గా ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. అసలు టేస్ట్ విషయంలో ఏమాత్రం కాంప్రమైజ్ కావాల్సిన అవసరం లేదండి. తర్వాత పైన కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పుదీనా, తర్వాత నెయ్యి వేసుకొని మనం మూతేసుకోవాలి, అంతే. అసలు ఇలా చేస్తే కూడా సేమ్ మనం దమ్ బిర్యానీ చేస్తే ఏ టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ వస్తుందండి. ఫ్రైడ్ కాజు కూడా వేసుకున్నాను. తర్వాత ఇలా నెయ్యి వేసుకోండి. నాకు నెయ్యి కొంచెం గట్టిగా ఉండే అందుకే నేను హ్యాండ్తో వేసుకున్నాను. ఇలా వేసుకొని చేయండి. ఈసారి దసరా కనుక మీకు టైం లేకపోయినా, లేకపోతే ఫాస్ట్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఇలా దమ్ పెట్టుకోండి. అసలు పర్ఫెక్ట్ చికెన్ దమ్ బిర్యానీ ఫాస్ట్గా అయిపోతుంది. అసలు ఏ విధమైన అంటే కాంప్రమైజ్ కావాల్సిన అవసరం లేకుండా సూపర్ టేస్ట్తో అదిరిపోతుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి friends. Please like, share, subscribe Nivanya kitchen.